కొంతమందికి వేలకి వేలు వస్తున్నా కూడా డబ్బు చేతిలో అస్సలు నిలవదు. అయితే మనం అధిక ఖర్చుల నుండి బయటపడాలంటే మాత్రం డబ్బులను దాచుకునే చోట కొన్ని వస్తువులు ఉంచాలని పండితులు అంటున్నారు. అవేంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. వాస్తుశాస్త్రం ప్రకారం బీరువాలో కొన్ని వస్తువులు ఉంటే ఐశ్వర్యం కలుగుతుందని పండితులు చెబుతున్నారు. ఇంట్లో బీరువా మనం ఉంచే దిక్కును బట్టి, ఆ బీరువాలో మనం ఉంచే వస్తువుల్ని బట్టి మనకు ధనపరంగా బాగా కలిసి వస్తుంది. ఎవరైనా సరే ఇంట్లో నైరుతి దిశలో బీరువాను ఏర్పాటు చేసుకోవాలి. నైరుతిలో కూడా దక్షిణం నైరుతి, పడమర నైరుతి అని రెండు ఉంటాయి. ఈ రెండింటిలో దక్షిణ నైరుతిలో బీరువాను ఏర్పాటు చేసుకోవాలి. దక్షిణ నైరుతిలో బీరువా పెట్టినప్పుడు మనం బీరువా తలుపులు తెరవగానే బీరువా తలుపులు ఉత్తర దిక్కును చూస్తూ ఉంటాయి. చాలా మందికి తెలియక బీరువాలో ఒక ఎరుపు రంగు వస్త్రాన్ని బీరువాలో ఉంచుతారు. బీరువాలో ఎరుపు రంగు వస్త్రం ఉంచకూడదు. తెల్లటి వస్త్రాన్ని బీరువాలో ఏర్పాటు చేసుకోవాలి. దీనికి కారణం ఏమిటంటే నవగ్రహాల్లో శుక్రుడికి ఇష్టమైన రంగు తెలుపు. శుక్రుడికి అధిష్టాన దేవత అమ్మవారు. అందుకే బీరువాలో డబ్బుని పెట్టే చోట్ల ఒక తెల్లని వస్త్రాన్ని ఉంచాలి. బీరువాలో లోపల తలుపుకి కుడి చేతితో బంగారు నాణ్యాలు వర్షిస్తూ వరద ముద్రలో పద్మములో కూర్చొని ఉన్నటువంటి లక్ష్మీదేవి చిత్రం ఉంటే మంచిది. లక్ష్మీదేవికి వట్టివేలంటే చాలా ఇష్టం. అందుకే లక్ష్మీదేవి విగ్రహానికి అభిషేకం చేసేటప్పుడు కూడా వట్టివేళ్లు కలిపిన నీళ్లతో అభిషేకం చేస్తారు. అలాగే విష్ణుమూర్తికి పచ్చకర్పూరం అంటే చాలా ఇష్టం. అందుకే విష్ణుమూర్తికి పచ్చకర్పూరంతో హారతి ఇస్తారు. విష్ణుమూర్తికి ఇష్టమైన పచ్చకర్పూరం, లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన వట్టివేలు, ఈ రెండూ కూడా ఒక వెండి పాత్రలో ఉంచి బీరువాలో ఏర్పాటు చేసుకోవాలి. దీన్ని ఎవరైతే బీరువాలో ఉంచుతారో వాళ్ళ ఇంట్లో లక్ష్మీదేవి తాండవం చేస్తుంది. ఆ ఇంట్లో లక్ష్మీదేవి నట్టింట తిష్ట వేసుకుని కూర్చుంటుంది. ఆర్థిక సమస్యలన్నీ తీరిపోయి ఆదాయం పెరుగుతుందని పండితులు చెబుతున్నారు.